హెబ్రీ రెండు పద్దెనిమిది.
తాను శోధింపబడి
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికిని సహాయము చేయుగలవాడై ఉన్నాడు ఉన్నాడు.
ఇప్పుడు నువ్వు శోధింపబడుతున్నావంటే నీకు సహాయం చేసేది ఎవరు? ఇప్పుడు ఎవరు వైపు చూడాలా? ఆయన శోధింపబడి ఏం చేశాడంట? ఆయన శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి ఆయన సహాయము చేయగలవాడై ఉన్నాడు. అవునా కదా? ఇప్పుడు ఎవరు సహాయం కోరుకోవాలి ఈ శోధనలో? ప్రభువా నాకు సహాయము, ఈ శ్రమలలో నాకు సహాయము, ఈ శోధనలో నాకు సహాయము చెయ్యి, ఈ ఇబ్బందుల్లో నాకు సహాయము చేయము, ఈ ఇరుకులో నాకు సహాయము, ఈ బాధలో, ఈ వేదనలో, ఈ కష్టములో, ఈ కన్నీటిలో, ఈ ఉపద్రవాల మధ్య, బంధకాల మధ్య నీవు నాకు సహాయము అడగలొద్దా?